50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలని 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.
28 ఎకరాలు, 4 బోర్లు, 4 ట్రాన్స్ఫార్మర్లు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ మీరు అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. 28 ఎకరాలు, ఒకటే బిట్టు, 4 బోర్లు, 4 ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు, పక్క రిజిస్ట్రేషన్. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, చూడండి. Please subscribe now.
20 ఎకరాలు, ఒక ఎకరం 5,50,000, పక్కా registration, document clear. Full video మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, దయచేసి చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 20 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం 5,50,000, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you.
28 ఎకరాలు, 4 బోర్లు, 4 ట్రాన్స్ఫార్మర్లు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి.
దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ మీరు అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. 28 ఎకరాలు ఒకటే బిట్టు, 4 బోర్లు, 4 ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు, పక్క రిజిస్ట్రేషన్. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, చూడండి. Please subscribe now.
అదే ఆడ ఆఫ్ చేస్తే అదేలే సార్, అప్పుడు మనకి మన ఎత్తు పైకి వస్తాయి నీళ్ళు.
మొత్తం ఇటు వస్తాయి. అవును. అంత ఎత్తు వస్తాయి బాగా.
అదే అదే.
రెండు నుంచి ఫుల్గా వస్తాయి.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం. 50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలంటే 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు, ఒకటే బిట్టు, మామిడికాయ తోట, tar road facing. Tar road facing ఉచ్చులుపు kilometre ఉంటుందండి. 100 ఎకరాలు మామిడికాయ తోట, ఒక ఎకరం ఉచ్చులుపు 12 లక్షల రూపాయలు. పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, మీరు చూడండి సార్.
ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. GKA real estate subscribe చేసుకున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సదా మీ సేవలో నేను ఎప్పుడూ కృతజ్ఞతలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Please subscribe now.
20 ఎకరాలు, ఒక ఎకరం 5,50,000, పక్కా registration, document clear. Full video మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, దయచేసి చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 20 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం 5,50,000, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you. 20 ఎకరాలు, ఒక ఎకరం 5,50,000, పక్కా registration, document clear. Full video మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, దయచేసి చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 20 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం 5,50,000, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you. 20 ఎకరాలు, ఒక ఎకరం 5,50,000, పక్కా registration, document clear. Full video మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, దయచేసి చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 20 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం 5,50,000, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you.
ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు, ఒకటే బిట్టు, మామిడికాయ తోట, tar road facing. Tar road facing ఉచ్చులుపు kilometre ఉంటుందండి. 100 ఎకరాలు మామిడికాయ తోట, ఒక ఎకరం ఉచ్చులుపు 12 లక్షల రూపాయలు. పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, మీరు చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. GKA real estate subscribe చేసుకున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సదా మీ సేవలో నేను ఎప్పుడూ కృతజ్ఞతలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Please subscribe now.
దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ చొలుపు టోటల్ మొత్తం 20 ఎకరాలు, ఒకటే బిట్టు. 20 ఎకరాలు, ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ మీద ఒక ఎకరం వచ్చేలోపు 5,50,000 అండి. 20 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరము 5,50,000 రూపాయలు. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, కొండాపురం మండలం. కొండాపురం మండలంలో ఈ ల్యాండ్ ఉందండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు, I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రమే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. లేకపోతే నా వాట్సాప్కి షేర్ చేయబాకండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe.
50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలని 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.
ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు, ఒకటే బిట్టు, మామిడికాయ తోట, tar road facing. Tar road facing ఉచ్చులుపు kilometre ఉంటుందండి. 100 ఎకరాలు మామిడికాయ తోట, ఒక ఎకరం ఉచ్చులుపు 12 లక్షల రూపాయలు.
పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, మీరు చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. GKA real estate subscribe చేసుకున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సదా మీ సేవలో నేను ఎప్పుడూ కృతజ్ఞతలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు. Please subscribe. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe now. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు, ఒకటే బిట్టు, మామిడికాయ తోట, tar road facing. Tar road facing ఉచ్చులుపు kilometre ఉంటుందండి. 100 ఎకరాలు మామిడికాయ తోట, ఒక ఎకరం ఉచ్చులుపు 12 లక్షల రూపాయలు. పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, మీరు చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. GKA real estate subscribe చేసుకున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సదా మీ సేవలో నేను ఎప్పుడూ కృతజ్ఞతలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు. Please subscribe. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe now.
సగం సగం వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఊరోళ్ళు చేస్తున్నారా?
కౌలుకి ఈ ఊరు వాళ్ళే, ఈ ఊరు వాళ్ళు వేస్తున్నారా అంటున్నాడు సార్.
కౌలు కౌలు కౌలు. ఈ ఊరోళ్ళే, ఈ ఊరోళ్ళే.
అది వెలుగంపల్లి
ఎంత ఉంటుంది సార్ ఎకరానికి? నాకు ఐడియా, మీ ఐడియా ప్రకారం
కౌలు.
ఇక్కడ వచ్చేసి 8,000 10,000 సార్.
ఎకరానికి. ఆహా, ఉంటుందా? అంటే మిరప అయితే 10-12 వేలు దాకా ఉంటుంది.
మిరప అయితే 15,000,
15,000 దాకా ఉంటుంది మిరప అయితే.
15 నుంచి 20 దాకా. బోర్ వేస్తే దీని ఆళి పెరిగిపోద్ది అంతే.
బోర్ వేస్తే వాల్యూ పెరుగుద్ది
అంతే. బోర్ వేసాక ఏం వేయరు, మిరపే సార్.
సార్. నేను మీకు చెప్పినా కదా మొన్న, నేను మీకు మొన్న చెప్పినా కదా ఓపెన్గా సార్, మీకు ఓపెన్ చెప్తున్నా, మీరు దీంట్లో బోర్ వేయండి, 10 లక్షలు దీన్ని మార్కెట్లో పెట్టి అమ్ముతాను నేను.
అదే.
దీన్ని 10 లక్షలు నేను నిలబెట్టి నేను అమ్మగలను లేదో మీకు కూడా తెలుసు.
మీరు చేస్తారు.
10 లక్షలు దీన్ని మార్కెట్లో పెట్టి అమ్ముతుంది దీన్ని. కాకపోతే ఈయన ఏంటంటే అక్కడికి వెళ్ళాలి కాబట్టి అమ్ముకుంటున్నాను అంతవరకే.
అవునవును అంతే.
ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు, ఒకటే బిట్టు, మామిడికాయ తోట, tar road facing. Tar road facing ఉచ్చులుపు kilometre ఉంటుందండి. 100 ఎకరాలు మామిడికాయ తోట, ఒక ఎకరం ఉచ్చులుపు 12 లక్షల రూపాయలు. పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, మీరు చూడండి సార్.
ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. GKA real estate subscribe చేసుకున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సదా మీ సేవలో నేను ఎప్పుడూ కృతజ్ఞతలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు. Please subscribe. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe now. 50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలని 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ చెలుపు టోటల్ మొత్తం 20 ఎకరాలు ఒకటే బిట్టు, 20 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ మీద ఒక ఎకరం వచ్చేలోపు 5,50,000 అండి. 20 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 5,50,000 రూపాయలు. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కొండాపురం మండలం, కొండాపురం మండలంలో ఈ ల్యాండ్ ఉందండి. ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రమే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. లేకపోతే నా వాట్సాప్కి షేర్ చేయబాగండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe. 50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలని 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్.
ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you. 50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలని 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you. 50 ఎకరాలు, ఒక ఎకరము 6 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఇది రోడ్డు ఉంది కదండి, అటు 50 ఎకరాలు, ఇటు 50 ఎకరాలు. మీకు ఇటు 50 కావాలంటే 50 ఇస్తారు, ఇటు 50 అంటే ఇటు ఇటు ఇస్తారు. లేదు 100 ఎకరాలు కావాలని 100 ఎకరాలు ఇస్తారు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీకు దండం పెడతానండి. మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% ఏదైనా 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెరుపు ఆంధ్రప్రదేశ్ వినుకొండ దగ్గర, పక్కా రిజిస్ట్రేషన్. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.